Vemulawada నియోజకవర్గ సిపిఐ పార్టీ ఇన్ఛార్జ్ కడారి రాములు ఆధ్వర్యంలో వేములవాడలో సిపిఐ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ వంద సంవత్సరాల సిపిఐ పార్టీ పోరాటాలు ఎనలేనివని, ఈ ప్రాంతంలో కూడా సిపిఐ ఎమ్మెల్యేగా సిహెచ్ రాజేశ్వరరావు పనిచేశారని, పేదలకు భూములు పంచటంలో, ఇండ్ల నిర్మాణంలో, హక్కుల పోరాటాల్లో సిపిఐ పార్టీ ప్రజా భాగస్వామ్యం ఎనలేనిదని అన్నారు. గతంలో ఈ ప్రాంతంలో దళితులకు, మైనారిటీలకు భూములు ఇచ్చారని, గత బీఆర్ఎస్ పార్టీ వాటిని అర్హుల నుండి కాజేసిందని, వెంటనే కాంగ్రెస్ పార్టీ విచారణ చేసి హక్కుదారులకు ఇవ్వాలని అన్నారు. రాబోయే రోజుల్లో సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా సిపిఐ పార్టీ అభ్యర్థులను నిలబెడతామని, ప్రజా సమస్యలపై పోరాడే సిపిఐ పార్టీ అభ్యర్థులను ప్రజలు గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాజుల పోషెట్టి, శ్రీరాముల నరసయ్య, vemulawada రూరల్ మండల కార్యదర్శి ఎల్లా దేవరాజ్, కోరేపు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పాలన కాలం పాటు ఈ యొక్క పరిపాలన చేస్తా ఉన్నా కూడా ఇవాళ కాగితాల పరిమితం అయిపోయింది తప్ప ఇవాళ డబల్ బెడ్రూమ్లో కానీ, రేషన్ కార్డులలో కానీ, ఇవాళ ఇండ్ల లోన్లలో కూడా సర్వై వరకే పరిమితం అయిపోయింది కానీ ఎలాంటి స్పందన లేదు. వెంటనే ఇల్లు కట్టుకునే వాళ్లకు ఈ ఐదు లక్షల యాభై వేల లోను ఇవ్వాలి. అదేవిధంగా ఇండ్లు లేని వాళ్లకు డబల్ బెడ్రూమ్ వెంటనే కేటాయించాలి. అదేవిధంగా ఇలా చూసుకున్నట్టుంటే ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్న పేద ప్రజలకు ఇలా ఇక్కడ చూసినట్టుంటే నాంపల్లి కొండంచెర్లో కానీ, ఇలా మన vemulawada తిప్పాపురం బూడిదికుంటలో కానీ, మరిపల్లి అటు కొండం చెరువు లాంటి మన మరిమడ్ల కొండం చెరువు లాంటిది దళితుల ఒక భూములను గుంజుకున్నటువంటి పరిస్థితి బీఆర్ఎస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము గత మూడు నాలుగు నెలల క్రితం కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క దళితుల జాగాలు, నిరుపేద మైనార్టీ కులాలకు చెందిన జాగాలను బీఆర్ఎస్ పార్టీ గుంజుకోవడం జరిగింది. అవి పూర్తి స్థాయిలో సర్వే జరిపి ఆ ఒక్క పేద ప్రజలకు, రైతులకు అందించాలని కోరితే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని వెంటనే చర్య చేపట్టి వాళ్ళ యొక్క స్థలాలు వాళ్లకు పూర్తిగా పరిశీలన చేసి ఇవ్వాల్సిన బాధ్యత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క క్యాన్సల్ చేసిన పట్టాలను తక్షణమే ఆ ఒక్క రైతులకు, ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి కోరుతా ఉన్నాం.